నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో బ్రాహ్మణవాడలో శ్రీరామ గోకులం గోశాల ఆవరణలో శ్రీ రాధాకృష్ణ విగ్రహ ప్రతిష్టాపన వేద పండితులచే నిర్మించిన శ్రీ రాధాకృష్ణ విగ్రహ ప్రతిష్టాపన గత 3 రోజుల నుండి ఎంతో వైభవోపేతంగా గోసేవతో పాటు గోపాలకృష్ణుడు రాధాకృష్ణుని చూసి తరించడానికి రాధాకృష్ణమూర్తి ప్రతిష్టా కార్యక్రమాన్ని వేద పండితులచే వైభవోపేతంగా పూజలు నిర్వహించి అనంతరం విరమించడం జరిగింది. గోవులు తిరిగే స్థలం చాలా పవిత్రమైనది. గోశాలలో నిర్మించిన శ్రీ రాధాకృష్ణ విగ్రహ ప్రతిష్ట పుణ్య దంపతులైన రాపల్లి గౌతమ్, మనోరమ గార్లచే శ్రీ రాధాకృష్ణ విగ్రహ ప్రతిష్టాపన చేశారు. గోశాల శ్రీ రాధాకృష్ణ టెంపుల్ లక్షెట్టిపేటలో ఉండడం పూర్వజన్మలో సుకృతం. ఎంతో అదృష్టం ఉంటే కానీ శ్రీ రాధాకృష్ణుని ఆవరణలో గోశాల ఏర్పాటు చేయడం చాలా హర్షణీయమన్నారు.
లోకోదయ ఏష ఏతస్మిన్ మండలే తిరునాం లోకోదయ ఏష ఏతస్మిన్ మండలే అర్చిషి పురుషస్థాని యజోగుంషి సయజుషా మండలగో సయజుషా లోకస్వైషా త్రయ్యేవ విద్యాతపతి య ఏషోऽन्तరాదిత్యే హిరణ్మయः పురుషः ఆరాగాగ ప్రాణలోకపాల కక్కిం గంధ సత్యమన్నమృతోనాయో సాయుధ్యం సాస్తిదాగో సమాన లోకతామాప్నోతి ఏవం వేదేత్యుపనిషత్.
ఓం గౌరీ పద్మా శుచీ సావిత్రి విజయ చాంద్రాణి చాముండా సప్తమాతరः గౌర్యా షోడశమాతృ బ్రాహ్మ్య సప్తమాతృకేభ్యో నమః. సకల పరిపూర్ణార్థే గంధాత్మకృత అత్రాసకహాయ సంఖ్యార్యార్థే భద్రైషः లక్ష్మీర్ణితాదివాచే ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి శ్రీనామ విత్రీవతో గౌరీ విమాయ సలిలాని దక్షవతి నవతి బభూషే సహస్రాక్షర పరమేభ్యో మందో. చతుషష్ఠి యోగిని మండల దేవతాభ్యో నమః. సకల పరిపూర్ణార్థే గంధాక్షరపత్ర పుష్పధూపది
యోగిని దేవతలు.
ఇటు వాసన.
సహస్రాక్షర పరమేభ్యో మన్నో కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. నమస్కారం సమర్పయామి. వందే మాత కీ జై.
దైవ నిర్ణయం అయింది. అట్లా అననే అనకు, మర్చిపోవట్లేదు, మర్చిపోదు.
నిత్యం ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవానుచానామవశిష్యం అవపశ్చాత్తాత్ అవపురస్తాత్తాదు సర్వతో మాం పాహి పాహి సమంతా. త్వం వాङ्మయస్త్వం చిన్మయः త్వమానంద సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమతిష్టతి సర్వం జగదిదం త్వయి లయమేష్యతి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతः త్వం దేహత్రయాతీతः త్వం కాలత్రయాతీతः త్వం మూలాధారాస్థితోऽసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకः త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం సర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశ్చాంత్యరూపం బిందురుత్తమరూపం నాదసంధానాం సగుంహితా సంధిః సైషः గణేశ విద్యः
గాయత్రీ
ఛందః గణపతిర్దేవత ఓం గం గణపతి.
రమక్క ఒకసారి లేవండి అన్న, ఆ బావ మీరు ఒకసారి అక్షతలు తీసుకోండి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః
తాని సర్వాణి ప్రథమాన్యాసన్.
సర్వా దేవా అస్య విసర్జనాయ.
అఖండ దీపం మీద వేయండి. గోపాలకృష్ణ భగవానికి జై. యజ్ఞే గత 2 రోజుల నుంచి ఎంతో వైభవపేతంగా మరి గోసేవతో పాటుగా గోపాలుడైనటువంటి ఆ రాధాకృష్ణుని కూడా చూసి తరించడానికి 2 రోజుల నుంచి మూర్తి ప్రతిష్టా కార్యక్రమాన్ని వేద పండితుల చేత వైభవపేతంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు మహాపూర్ణాహుతితోటి ఈ కార్యక్రమం అంతా కూడా పరిపూర్ణం కావడం జరిగింది.
గోవులు జరిగేటువంటి స్థలం చాలా పరమ పవిత్రమైంది కాబట్టి
గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయక మాని నువ్వు ఆరగించగారారా. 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 రఘుకుల తిలకారారా నిన్ను ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్ను ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా.
ఓం నమో బ్రహ్మణే నమో అస్మత్తయే నమః పృథివ్యై నమో ఓషధీభ్యః నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే.